సోమరితనము 4 రకాలు ఉన్నాయి. సోమరితనం ఎన్ని రకాలు? 4 రకాలైన సోమరితనాలు. అయ్యా సోమరితనం అంటే మాకు ఒకటే తెలుసు, మీరేమో 4 అంటున్నారు అనుకుంటారేమో. 4 రకములైన సోమరితనాలు. ఒకటి ఆత్మీయమైన సోమరితనం. ఒకటేంటంట? ఆత్మీయమైన సోమరితనం. రెండవది మానసిక సోమరితనం, మానసిక సోమరితనం. మూడవది శారీరపరమైన సోమరితనం, శారీరకంగా ఉన్నటువంటి సోమరితనం. నాలుగవది భావోద్వేగమైన సోమరితనం. ఎన్ని సోమరితనాలు వచ్చినాయి? 4. టక్కును చెప్పాలి, లేకపోతే మీరు కూడా నేను అనుకుంటాను, మీరు చెప్పకపోతే ఏమనుకుంటాను? కానీ ఎన్ని రకాల సోమరితనం అంట? 4 రకాలు. ఈ 4 రకాలు ఈ దాసులలో మనం చూడగలం. ఈ 4 రకాలు ఈ దాసుల్లో చూడగలం. ఇంకొక మాట కూడా జ్ఞాపకం చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. సులువుగా చిక్కులు పెట్టు పాపములను విడిచిపెట్టాలంట. సులువుగా చిక్కుల్లో పెట్టే పాపాలు, సులువుగా చిక్కుల్లో పెట్టే పాపాలు ఎన్నో ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. అందులో ఒకటి సోమరితనము. అందులో ఒకటి ఏంటంట చెప్పాలి? అందులో ఒకటి సోమరితనం. సులువుగా చిక్కులు పెట్టు పాపములలో సోమరితనము ఒకటి. ఇంకొకటి ఏంటో తెలుసా? అంటే ఈ సోమరితనం వల్ల ఇంకో జరిగే నష్టం ఏంటంటే, సోమరితనము అన్ని పాపములకు కారణమంట. ఎంత భయంకరమైనదో చూసారా? జాగ్రత్తగా ఉండాలి. అమ్మో, సోమరిగా మాత్రం ఉండకూడదు. సోమరితనం అంట అన్ని పాపములకు మూల కారణం. వాక్యములో నుండి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. పరిశుద్ధ గ్రంథములో దావీదు భక్తుడు మనకు పరిచయం. దావీదు భక్తుడు ఒకానొక సమయంలో యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం జరిగేటప్పుడు ఈయన పొద్దెక్కిందాకా పడుకున్నాడంట. ఎప్పుడు దాకా పడుకున్నాడు? పొద్దెక్కిందాకా పడుకున్నాడు. పొద్దున్నే లెగవలసిన అతను, యుద్ధ సమాచారం తెలుసుకోవలసిన అతను, ఏం వెళ్తాములే యుద్ధానికి అనుకొని, యుద్ధంలో చాలామంది ఉన్నారులే వీరులు అనుకొని పొద్దెక్కిన దాకా పడుకొని, ఆ పొద్దెక్కిన తర్వాత లెగిసి, పొద్దున్నే లెగుస్తామా పొద్దెక్కిన తర్వాత లెగుస్తామా చెప్పండి? పొద్దున్నే లెగుస్తాం. రాయబడిన మాట ఏమిటంటే, ప్రొద్దుగుంక వేళ అంటే ఇక సూర్యుడు అస్తమించి చీకటి పడుతున్నాడు. ఆ సమయంలో ఇతడు లేచి మిద్దె మీదకెక్కి అటు ఇటు చూస్తున్నాడంట. చూసినప్పుడు ఎవరు కనపడ్డారంట?
ఒక స్త్రీ కనబడింది స్నానం చేస్తూ. వెంటనే ఆమెను చూసి పాపములో పడిపోయాడు. ఎందువల్ల పడిపోయాడు? బద్ధకంగా, పొద్దున్నే లేవకుండా పొద్దెక్కిన తర్వాత పొద్దుగుంకినప్పుడు లెగిచి పాపములో పడిపోయాడు. చూసారా? జారత్వములోనికి వెళ్ళిపోయాడు, పాపములోనికి వెళ్ళిపోయాడు. దీనికి మూల కారణం ఏమిటి? బద్ధకం, సోమరితనం. అందుకే గుర్తుపెట్టుకునండి, మనం అలసిపోయి అనుకుని బద్ధకం వచ్చేసి ఏం పని చేస్తామని అనుకుంటూ ఒక్కొక్కసారి ఫోన్ పెట్టుకొని అట్లానే చూస్తా కూర్చుంటాం మనం ఫోను. ఈ ఫోన్ చూస్తా చూస్తా అందులో చూడకూడని దృశ్యాన్ని కూడా చూస్తాం మనం. అప్పుడు మనసు ఏమనిపించిద్దంట? పాపములోనికి తీసుకువెళ్తుంది. ఖాళీగా కూర్చోబెట్టే కదా, ఖాళీగా కూర్చోబెట్టి నువ్వు ఆ పాపాన్ని చూసావు. ఆ పాపాన్ని చూసిన తర్వాత దాని చేత ప్రేరేపింపబడి ఆ పాపాన్ని అనుసరించడానికి అది నేను ఎంతగా వాడుకుందో సోమరితనం. అందుకే కష్టపడాలి, సోమరులుగా మాత్రం ఉండకూడదు. దేవుని వాక్యం చెబుతుంది, సోమరితనము సులువుగా చిక్కుల్లో పెట్టేస్తుంది. అనేక పాపములకు కారణము కూడా సోమరితనమే. ఇంకొక ఎగ్జాంపుల్ చూడవచ్చు. ఆదిలో ఆదామవ్వల్ని దేవుడు చేసినప్పుడు ఆదామవ్వలకి ఆ తోటంతా సేద్యం చేశారు. అప్పటి ఆదామవ్వలు ఎలాంటి వారయ్య అంటే జీవాత్మ కలిగిన వారు. అప్పుడు ఆదామవ్వలు ఎలాంటి వారు అంటే జీవాత్మ కలిగినటువంటి వారు. జాగ్రత్తగా ఈ మాటలు అర్థం చేసుకోండి. వారి దేహము, వారి యొక్క విధానం ఎలాగుంటుందంటే, ఎలాగుంటుంది ఆ యొక్క విధానము మరి ఏ విధంగా ఉంటుందంటే, ఆ యొక్క దేహము, ఆ జీవాత్మతో నింపబడిన దేహము మహిమ దేహం అన్నమాట. యేసుప్రభు వారు పునరుద్ధానుడి తిరిగి లేచినప్పుడు శిష్యులు తలుపులు వేసుకొని కూర్చున్నారంట. తలుపులు తీస్తే యేసుప్రభు వారు లోపలికి వెళ్ళారా? తలుపులు మూసుండగానే లోపలికి వెళ్ళారా? ఎట్లా వెళ్ళారంట? తలుపులు మూసుండగానే లోపలికి ఆయన వెళ్ళిపోయాడు. అది జీవాత్మ కలిగినటువంటి దేహం అండి. అలాంటి దేహము కలిగినటువంటి ఆదిలో దేవుడు అటువంటి దేహాన్ని ఇచ్చాడు. జీవాత్మ కలిగిన దేహం, మహిమతో నిండినటువంటి దేహాన్ని, శరీరాన్ని ఆదామవ్వలకు దేవుడు ఇచ్చాడు. అయితే ఆ సమయంలో ఆదాము నిద్రపోతున్నాడంట. అవ్వమ్మ ఏం చేసింది? తోటలో ఆ పళ్ళు ఆ పళ్ళు తీసుకురావటానికి వెళ్ళింది. ఆదాముతో కలిసి ఉన్నప్పుడు జరిగిందా పొరపాటు? ఆదాము లేకుండా జరిగిందా పొరపాటు? ఆదాము లేడు అక్కడ పక్కన. ఆదాము పక్కన ఉంటే ఆ పని వాళ్ళు చేసేవాళ్ళు కాదు. ఇతని యొక్క బద్ధకం వల్ల, ఆ యొక్క ఆదాము యొక్క పొరపాటు వలన ఆ అవ్వమ్మ సర్పము చేత మోసగించబడింది. వారు పాపములోనికి వెళ్ళిపోయారు. చూసారా, సోమరితనం పాపములన్నిటికీ మూల కారణం. నీవు అందుకే అట్టి సోమరితనాన్ని విడిచిపెట్టు. మరొక పాపములో పడిపోకముందే, మరొక అపరాధములో పడిపోకముందే, మరి ఒక దోషములో పడిపోకముందే అట్టి సోమరితనమును విడిచి దేవుణ్ణి స్తుతించి నిత్య నరకాగ్నిని నీవు తప్పించుకోవాలి. లేకపోతే వెలుపటి చీకట్లో నీకు త్రోయబడతావు. ఏడ్పును పళ్ళు కొరుకు ఆ స్థలమందు నీవు కేకలేస్తూ ఉంటావు. వెళ్తావా అక్కడికి? వెళ్తారా? వద్దండి. ప్రభువుతో మనం ఉండునట్లుగా అట్టి సోమరితనాన్ని మనము విడిచిపెట్టాలి.